Hi, hello, నమస్తే, welcome back to our channel Roopasangeeth Vlogs. ఈరోజు నా వీడియో వచ్చేసి carrot rice ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తున్నాను. మనం ఎప్పుడూ తినే ఫ్రైడ్ rice, ఎగ్ ఫ్రైడ్ రైస్లా కాకుండా ఇలా carrot ని తురిమి ఈజీగా చేసేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని 1 or 2 tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు చిటపటలాడాక పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి త్వరగా వేగాలంటే లైట్గా సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా కరివేపాకు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. లైట్గా అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో వేగనివ్వాలి. లైట్గా పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ముందుగా ఇలా 4-5 carrot లను చిన్నగా తురుముకొని వేసుకోవాలి. carrot ని ఆయిల్లో పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో వేయించుకోవాలి. చూడండి, ఇలా నేను చూపించిన విధంగా కలుపుతూ ఉండాలి. ఇలా మనం కలుపుతూ ఉండడం ద్వారా మనకి carrot పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ లెమన్ రసం వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. లైట్గా ధనియా పౌడర్ వేసుకొని మరోసారి మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా 2 మెంబర్స్కి సరిపడా వైట్ rice వేసుకోవాలి. ఇక్కడ నేను carrot క్వాంటిటీని బట్టి 2 మెంబర్స్కి సరిపడా వైట్ rice తీసుకుంటున్నాను. ఇప్పుడు ఉండలేమి లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా ఉండలేమి లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతే, మన easy and quick breakfast recipe ready అయిపోయినట్టే. సో మీకు కనుక నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel and don't forget to press the bell icon to get all notifications. Bye guys.